Hi hello, this is Shaila. Welcome back to Ybrant. Bigg Boss latest ఎపిసోడ్లో మొత్తం 2 టాస్కులు జరిగాయి. అయితే ఈసారి టాస్కులు పెట్టేది రేషన్ కోసం కాదయో, వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపేందుకు. మొత్తం ఈసారి 12 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు బాంబు పేల్చాడు బిగ్ బాస్. కానీ వారిని ఆపే శక్తి కంటెస్టెంట్లకు ఉందంటూ చెప్పుకొచ్చాడు. ఇందుకోసం సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్ అంటూ పెట్టే టాస్కులో గెలవాలంటూ కండిషన్ పెట్టాడు. మరి టాస్కుల్లో శక్తి, కాంతారా టీంలు గెలిచాయో లేదో చూద్దాం. ఈ సీజన్ 8లో ఏంటో కానీ ఇప్పటి వరకు బిగ్ బాస్ ఎప్పుడు చూసినా మాడుముఖం వేసుకుని అలుగుతూనే ఉన్నాడు. ముఖ్యంగా అభయ్ అన్నిసార్లు తిట్టినా సైలెంట్గా విని అన్నీ రాసుకుని మరి తర్వాత వార్నింగ్లు ఇచ్చాడు. అదేదో మొదటిసారి తిట్టినప్పుడే ఒక వార్నింగ్ ఇస్తే అయిపోయేది కదా అని ఎలిమినేట్ అయ్యాక అభయ్ కూడా అన్నాడు. అయితే ఈ సీజన్లో తొలిసారి బిగ్ బాస్ కాస్త మూడు మార్చాడబ్బా. ఈ రోజు జరిగిన టాస్కుల్లో అమ్మాయిలతో మంచి రొమాంటిక్ జోకులు వేశాడయ్యో. తాజా ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ఇక 12 మంది wild card entry. Bigg Boss ఇంట్లో పెద్ద భూకంపం, పెను తుఫాన్ రాబోతుందని అంటూ ముందుగా కంటెస్టెంట్లను భయపెట్టాడు బిగ్ బాస్. ఈ తుఫాన్ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లొచ్చు. ఇప్పుడు మీకు రాబోయే సర్ప్రైజ్ అన్నింటికంటే పెద్దది. మొదటిసారి బిగ్ బాస్ చరిత్రలో ఏకంగా 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీలు 2 వారాల్లో రాబోతున్నాయి. ఎందుకంటే ఇది లిమిట్లెస్ అవకాశాల సీజన్ కూడా. అయితే మొదటిసారి బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాకుండా ఆపే పవర్ మీకు ఇస్తున్నారు అని, ఆ పవర్ సంపాదించుకోవడానికి మీరు సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్ ఛాలెంజ్ గెలవాలి. మీరు గెలిచే ప్రతి ఛాలెంజ్కి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపొచ్చు. మీరు ఎన్ని ఛాలెంజ్లు గెలిస్తే అన్ని తక్కువ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఇంట్లోకి వస్తాయి. అలానే విజేతల టీం ప్రతి ఛాలెంజ్కి 1 లక్ష రూపాయలు గెలిచి ప్రైజ్ మనీని యాడ్ చేయగలుగుతారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎంత ఎక్కువ మంది వస్తే మీలో నుంచి అంత ఎక్కువ మంది ఇంట్లో నుంచి బయటికి వెళ్లాల్సి రావచ్చు అంటూ బిగ్ బాస్ అన్నాడు. సర్వైవల్ ఆఫ్ the fittest లో భాగంగా బాల్ను పట్టుకుని టవర్లో పెట్టు అనే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. దీని ప్రకారం 10 నిమిషాల సమయంలో 5 బాల్స్ను ఓ స్టిక్ పై బ్యాలెన్స్ చేస్తూ టవర్లో వేయాలి. ముందుగా ఎవరు చేస్తే వాళ్ళు విన్నర్. 2 టీంలు వేయలేకపోతే ఇద్దరు ఓడిపోయినట్లే అంటూ బిగ్ బాస్ ప్రకటించాడు. ఈ టాస్క్ కోసం కాంతారా క్లాన్ నుంచి ఆదిత్య, ప్రేరణ, యష్మి, నబీల్, నైనిక ఆడారు. సీత సంచాలక్గా వ్యవహరించింది. శక్తి టీం నుంచి అందరూ ఆడారు. బాల్ను పట్టుకుని టవర్లో పెట్టు టాస్క్. అయితే ఈ టాస్క్లో సీతా టీం అదరగొట్టేసింది. 9 నిమిషాల 46 సెకండ్లో 5 బాల్స్ వేసి గెలిచింది. దీంతో ప్రైజ్ మనీలో 1,00,000 యాడ్ చేశాడు బిగ్ బాస్. అలానే వైల్డ్ కార్డ్ ఎంట్రీ నంబర్ 12 పీకేశాడు. అయితే టాస్క్ అయిపోయిన తర్వాత శక్తి టీంకి ఓ షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. మీరు మొదటి ఛాలెంజ్ ఓడిపోయిన కారణంగా తగిన మూల్యాన్ని చెల్లించాల్సి ఉంటుంది. మీ క్లాన్ నుంచి ఛాలెంజెస్కి అనర్హుడిగా ఫీల్ అయ్యే ఒక మెంబర్ని తొలగించండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో శక్తి టీం ఎవరిని తీయాలో డిసైడ్ చేసేందుకు చర్చించుకుంది. అయితే యష్మి, సోనియా సహా అందరూ మణికంఠను తీసేయాలంటూ తమ అభిప్రాయం చెప్పారు. దీనికి ముందు వ్యతిరేకించిన మణికంఠ తరువాత తన నిర్ణయం చెప్పాడు. నేనే ఈ గేమ్ని ఆడకూడదు అనుకుంటున్నా. నా మెంటల్ స్ట్రెంగ్త్ను రీప్లేస్ చేసే స్ట్రెంగ్త్ సోనియా దగ్గర ఉంది, అలానే ఫిజికల్ స్ట్రెంగ్త్ పృథ్వీ దగ్గర ఉంది. కనుక నేనే వెనక్కి జరుగుతున్నా. కానీ తర్వాతి టాస్కులు గెలవకపోతే మాత్రం నామినేషన్లో మీ అందరికీ వేస్తా అంటూ మణికంఠ వార్నింగ్ ఇచ్చాడు. ఇలా మణికంఠ తప్పుకోవడంతో ఇక ఈ టాస్కుల్లో పాల్గొనే అర్హత కోల్పోయాడు. ఇక తరువాత eat it to beat it అనే ఛాలెంజ్ ఇచ్చాడు బిగ్ బాస్. దీంతో భాగంగా రెండు టీంల ముందు రెండు మహాతాలి అంటే విందు భోజనం పెట్టాడు బిగ్ బాస్. మీరు మహాతాలిని పూర్తిగా తినాల్సి ఉంటుంది, ఆ తాళిని 40 నిమిషాల్లో పూర్తి చేయాలి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దాంతో ఈ టాస్క్ కోసం శక్తి టీం నుంచి సోనియా, కాంతారా టీం నుంచి నబీల్ వచ్చారు. ఆహా, నోరూరించే తాళి. ఇద్దరు కొంచెం తినేసరికి పని అయిపోయింది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే హౌస్లో ఫుడ్ కోసం కొట్టుకునే స్థాయిలో కంటెస్టెంట్లను తయారు చేసిన బిగ్ బాస్ ఇప్పుడు వాళ్ళ ముందే విందు భోజనం పెట్టి చూస్తుండే శిక్ష వేశాడు. సోనియా, నబీల్ తినలేక చాలురా బాబు అన్నట్లు ఎక్స్ప్రెషన్స్ ఇస్తే ఫుడ్ చూస్తూ నోరూరిపోతున్న కంట్రోల్ చేసుకుంటున్నారు మిగిలిన కంటెస్టెంట్లు. అయితే ఇంతలో బిగ్ బాస్ విష్ణుప్రియను ఓ క్వశ్చన్ అడిగారు. విష్ణుప్రియ ఆ భోజనాన్ని చూస్తుంటే నీకు ఆకలేస్తుందా అని అడిగితే అవును బిగ్ బాస్ అంటూ విష్ణు అంది. అయితే చూసి ఆనందించు అంటూ కౌంటర్ వేశాడు బిగ్ బాస్. ఇంకాసేపటికి విష్ణుప్రియని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఓ పాట పాడింది అంటూ బిగ్ బాస్ అడిగాడు. ఇక తినడం వీళ్ళ వల్ల అయ్యేలా లేదని తెలిసి కావాలంటే మీ టీంలో నుంచి చెరొక సభ్యుని తీసుకోండి అంటూ ఆఫర్ ఇచ్చాడు బిగ్ బాస్. దీంతో అటు యష్మి ఇటు ఆదిత్య వెళ్లారు. అయితే వీళ్ళు తినే సమయంలో సోనియా నబీల్ చేత ఎక్కాలు, యష్మి చేత ఓ పాట కూడా పాడించాడు బిగ్ బాస్. చూస్తుండగానే 40 నిమిషాలు అయిపోయాయి, కానీ ఆ తాళి మాత్రం పూర్తి కాలేదు. దీంతో రెండు టీంలు ఈ ఛాలెంజ్లో ఓడిపోయాయి. ఇక ఆశగా చూసిన మిగిలిన కంటెస్టెంట్లకి చివరిలో ఓ ఆఫర్ ఇచ్చాడు బిగ్ బాస్. ఆ మిగిలిన ఫుడ్ను టేస్ట్ చేయొచ్చు అని చెప్పగానే అందరూ ఆ ప్లేట్ల మీద పడ్డారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Ybrant.